ఎలాన్ మస్క్ రూపొందించినటువంటి స్పేస్ ఎక్స్కి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇప్పుడు 10వ స్టార్షిప్ రాకెట్ అయితే పేలిపోయింది. ఇంతకుముందు కూడా 3 సార్లు సుదీర్ఘ అంతరిక్ష యాత్రల కోసం తయారు చేసినటువంటి స్టార్షిప్ రాకెట్ అయితే పేలిపోయింది. ఇలా 3 సార్లు విఫలం అవడమే కాకుండా ఇప్పుడు 10వ రాకెట్ కూడా పేలిపోయింది. 3 సార్లు గాల్లో ఉండగానే విఫలమైంది. అయితే మిగతా 7 సార్లు ఇలా భూమి మీద ఉన్నప్పుడే ఈ యొక్క స్టార్షిప్లు అయితే పేలిపోయాయి. ఇప్పుడు బుధవారం రోజైతే, అంటే నిన్న ఒకటి పేలిపోయింది. కానీ అమెరికాకి అది ఈ రోజు ఉదయం అన్నమాట. మనకి ఇప్పుడు సాయంత్రం అవుతుంది. ఇంకా బుధవారం తెల్లవారుజామున అయితే ఇది పేలిపోవడం జరిగింది. దీని గురించి ఇప్పుడు అక్కడ స్థానిక అధికారులు అలాగే స్పేస్ ఎక్స్ అధికారులు కూడా ధృవీకరించారు. కాకపోతే స్థానికులకి ఎటువంటి ప్రమాదం లేకుండా అక్కడ అధికారులు అయితే జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా తీసుకుంటూనే ఉన్నారు. ఇలాంటివి జరుగుతాయని ముందుగానే చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. అది ఎలా ఉందంటే ఒక పెద్ద ఒక GBU-57 bomb పేలితే ఎలా ఉందో అంత పెద్ద విస్ఫోటనం జరిగింది అక్కడ.